ఈశాన్యంలో వాటర్ ఉండాలని చెప్పేసి సంపు కట్టడము, అక్కడ ఒక నల్ల పెట్టేసి, ఆ నల్ల పెట్టడం వరకు బాగానే ఉంది. వీళ్ళు ఏం చేస్తారని ఇంట్లో మిగిలిన బాసనలన్నీ తీసుకొచ్చి అక్కడ తోమడము, బట్టలు ఉతకడము, ఆ, ఇవన్నీ చేయొచ్చా? అట్లా ఈశాన్యం పవిత్రమైన ప్లేస్ అంటారు కదా.
అన్న ఈశాన్య దేవో భవ, ఈశ్వర దేవో భవ. ఈశాన్య స్థానం చాలా పవిత్రమైంది, చాలా గొప్ప విషయం.
ఉమ్.
మన దరిద్రం ఏంది అంటే కొన్ని సందర్భాలలో అందరూ డోర్ కూడా అక్కడే పెట్టేస్తున్నారు, గేట్ అక్కడే పెట్టేసుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే ఈశాన్యం గొప్పది, ఈశాన్యం చాలా మంచిది అని. సింపుల్ ఈక్వేషన్ సైన్స్ పరంగా కానీ ఇంకో రకంగా తీసుకోండి. ఎప్పుడైతే మనది ఈశాన్యం మంచిది గేటు పెట్టుకుంటున్నాం, చాలా సంతోషం. కానీ చెప్పులు అక్కడే ఏడిస్తున్నారుగా, ఏదైనా చెడు అక్కడే కదా. మీరు మంచి చెడు రెండు అక్కడి నుండి వస్తుంది కదా. రెండు టెక్నికల్గా తీసుకుంటే మనం ఒక లైట్ కనుక సెంటర్లో వేస్తే మీకు అన్ని వైపులా పోతుంది లైట్.
ఉమ్.
ఒక్కటే పక్కన కనుక మీరు లైట్ పెడితే, ఈశాన్యం లైట్ పెడితే నైరుతి దాకా లైట్ పోదుగా.
పోదు.
అంటే ఉదయించే సూర్యుడు కానీ అస్తమించే సూర్యుడు కానీ మధ్యలో తలుపులు తెరిచినప్పుడు మధ్యలో కనుక మనిషి రూపంలో అంటే మనిషిగా ఊహించుకుంటే మధ్యలో ఉన్నది అంటే అన్ని వైపులా వెలుతురు వస్తుంది. అదే కనుక ఒకవైపు ఉంటే వంకర మూతి అంటాం మనం. మన మూతే కనుక సైడ్కో లెఫ్ట్కో రైట్కో అంటే వంకర మూతి వాడని మనమే అంటాం.
ఉమ్. ఉమ్.
మరి ఎందుకు మనం ఈశాన్యంలో గేటు పెడుతున్నాం, డోర్ పెడుతున్నాం, ఇప్పటికి అర్థం కాల.
ఉమ్.
కాబట్టి అది కూడా కొంత నష్టమే చేస్తుంది. ఎందుకంటే తొమ్మిది భాగాలు చేసుకుంటాము, కొందరు ఏమో ఇంకో రకంగా చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ vasthu దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తూ ఉంటారు. కానీ రవి స్థానం అవుతుంది ఎన్నో చెప్పినా ఏదైనా గురుస్థానము, రవి స్థానము, లేకుంటే రాహు కేతు స్థానము ఏదో ఒకటి అవుతుంది. ఏ దాంట్లో ఉన్న భాషలు ఏవైనా ఒకటైనా మీనింగ్ అయితే సేమ్. కాబట్టి అది తెలుసుకొని ప్రాపర్గా ఇల్లు కట్టుకోగలిగితే మంచి లాభాలు, అసలు నష్టం అన్నది లేకుండా ఉంటారు లైఫ్లో ఇంట్లో.